నక్షత్రాలు మెరుస్తూ మరియు మేఘాలు నృత్యం చేసే ఖగోళ రాజ్యంలో ఆరి అనే చిన్న దేవదూత నివసించాడు. ఆరి జన్మించినప్పుడు తన ముఖ కాంతి ఎలా ఉందంటే, అది ఉదయించే సూర్యుని కాంతి కంటే ప్రకాశవంతంగా మరియు చంద్రుని వెన్నెల కాంతి కంటే మృదువుగా ఉంది. ఆరి సృష్టించబడిన క్షణం నుండి ఆరి కథల పట్ల గాఢమైన ఉత్సుకత మరియు ప్రేమను కలిగి ఉన్నాడు. ఇతర దేవదూతలు తమ విధుల్లో బిజీగా ఉన్నప్పుడు ఆరి ఎల్లప్పుడూ తన ముక్కును మెరుస్తున్న పుస్తకం లేదా స్క్రోల్లో ఉంచి హీరోల కథలు, అద్భుతాలు మరియు దేవుని ప్రేమను వింటూ ఉండేవాడు. స్వర్గంలో అతనికి ఇష్టమైన ప్రదేశం గ్రేట్ లైబ్రరీ ఆఫ్ లైట్. ఇక్కడ బైబిల్ యొక్క ప్రతి కథ మెరుస్తున్న అక్షరాలతో వ్రాయబడింది.
ఆరి, నేను మీకు ఒక ప్రత్యేకమైన పనిని అప్పగిస్తున్నాను. భూమిపై ఉన్న పిల్లలకు వారి హృదయాలను ఆనందం, ప్రేమ మరియు కాంతితో నింపగల కథలు పంచగలవారు కావాలి. మీరు సహాయం చేస్తారా?
ఓ అవును, నేను దానిని ఇష్టపడతాను దేవుడా. ప్రతి కథను సరదాగా, ప్రకాశవంతంగా మరియు నీ కాంతితో నింపుతానని వాగ్దానం చేస్తున్నాను.
ఇంతటితో ఆరి తన చేతిలో మెరుస్తున్న వ్రాతపూరితమైన పత్రంతో మరియు తల మీద గుండ్రపు కాంతి వలయంతో భూమికి పంపబడ్డాడు. బైబిల్ నుండి అత్యంత మాయపూరితమైన మరియు అర్థవంతమైన కథలను చెప్పడానికి సిద్ధంగా ఉన్నాడు. ఇప్పుడు ఆరి యొక్క లక్ష్యం చిన్న పిల్లల ఆత్మలను ప్రేరేపించడం, ప్రేమ, విశ్వాసం మరియు జ్ఞానం నిండిన బైబిల్ కథలను పంచడం. ప్రతి కథతో అతను మరింత ప్రకాశిస్తాడు, దేవుని దివ్యమైన వెలుగును వ్యాప్తి చేస్తాడు. ఆరి ప్రతి పిల్లవాడిని తాను కూడా ప్రత్యేకమైన వెలుగు కలిగి ఉన్నారని భావించవలసినదిగా కోరుకుంటాడు. ఆరి ఎంతో ఆసక్తితో ఉండేవాడు మరియు ఎప్పుడూ సరదాగా, సంతోషంగా ఉండేవాడు. అతను ప్రశ్నలు అడగడం, కొత్త విషయాలను కనుగొనడం మరియు పిల్లలను నవ్వించడంలో ఆసక్తి కలిగి ఉన్నాడు. అంతేకాకుండా అతను చాలా జ్ఞానవంతుడు, ఎప్పుడూ సరైన మాటలు చెప్పి ప్రేరేపించగలడు.
మరొక కథతో మన హృదయాలను వెలిగించుకుందాం. తర్వాత మేము బైబిల్ బేసిక్స్ ఆరితో అనే ప్రత్యేక సిరీస్ను ప్రారంభించబోతున్నాము. ఈ సిరీస్లో బైబిల్ గురించి కొంత ఆహ్లాదకరమైన మరియు ఆశ్చర్యకరమైన విషయాలను అన్వేషించబోతున్నాము. మీకు తెలుసా, బైబిల్ ఇప్పటివరకు అత్యధికంగా అమ్ముడైన పుస్తకం అని, లేదా అది వెయ్యి సంవత్సరాలకు పైగా కాలంలో వ్రాయబడినదని? ప్రతి ఎపిసోడ్లో నేను బైబిల్ గురించి ఒక అద్భుతమైన కొత్త విషయం పంచుకుంటాను. ఉదాహరణకు బైబిల్లో ఎన్ని పుస్తకాలు ఉన్నాయి, అత్యంత చిన్న వాక్యం ఏమిటి, మరియు కథలలో దాగి ఉన్న కొన్ని రహస్యాలు.
బైబిల్ ఎలా వచ్చింది, దాన్ని ఎవరు వ్రాశారు, మరియు అది నేటికి ఎందుకు అంత ముఖ్యమైనదో కూడా మనం నేర్చుకుంటాము. మరి ఎలాంటి ఆందోళన అవసరం లేదు. నేను ఈ ప్రయాణాన్ని ఆహ్లాదకరంగా, ప్రకాశవంతంగా మరియు కాంతితో నింపుతానని మాటిస్తాను. కాబట్టి నా చిన్న మిత్రులారా, మన తదుపరి సాహసానికి సిద్ధంగా ఉండండి. బైబిల్ బేసిక్స్ ఆరితో ద్వారా మన హృదయాలను వెలిగిద్దాం. అప్పటి వరకు మీరు ప్రత్యేకమైనవారు, ప్రేమతో నిండినవారు మరియు దేవుని కాంతితో నిండినవారు అని గుర్తుంచుకోండి. వీడియోను చూసినందుకు ధన్యవాదాలు. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు బెల్ ఐకాన్పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.